ప్రభా నీ కుమారుడు ప్రేమను బట్టి నీకు స్తోత్రములు నాయన.
స్తోత్రాలు,
తనకి ఇచ్చినటువంటి ఈ టెంట్ని బట్టి నీకు స్తోత్రములు అయా తండ్రి.
స్తోత్రాలు
అయా ఈ టెంట్ని ప్రభా తండ్రి మేము ఓపెన్ చేస్తుండగా ప్రభా, అయా నీ కుమారుడికి ఇంకా గొప్ప గొప్ప ఆలోచనలతో ప్రభా తండ్రి అయా నీ పరిచర్యలో మీరు వాడుకోండి, మీరు నడిపించండి.
ప్రభా, ప్రభా ముందుకు నడిపించండి అయ్యా.
ఏ రీతిగా ప్రభా తండ్రి మీ పరిచర్య చేస్తే మీకు ప్రయోజనకరంగా ఉంటుందో ప్రభా మీకు తెలియపరుస్తూ, అయా ఇబ్బంది కలగకుండా ప్రభా సంతోషంగా ప్రభా ఈ టెంట్లో నివసించడానికి ఎందరైతే నివసిస్తారో ప్రభా ప్రతి ఒక్క
ఉమ్, ఉమ్, ఆగు, ఉమ్.
చప్పట్లు.
ఏసు రక్తమే జయం.
Very good.
Tent opening
Tent opening.
opening చేసేది ఎవరో కాదు, దైవ సేవకులు పవన్ కుమార్.
ఇది రాదు, ఇదిగో దీని మీద ఇది వేస్తే వర్షం వచ్చినా ఏం కాదు.
దీని మీద అది వేసుకున్నాం అనుకో, వర్షం కానీ చలి కానీ రాదు.
అవును
కాకపోతే కింద వస్తుంది కానీ కింద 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 నుంచి వస్తాయి కానీ
అవునవును. అలాంటప్పుడు చర్చి చూసుకోవాలి మనం, ఏదైనా మంచి చర్చి చూసుకొని.
ఆ, అవసరం లేదన్నా, ఇగో అది వేసుకోవచ్చు. ఒకసారి అదేద్దాం పట్టు.
కింద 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 నుంచి రావా?
ఏది కింద మనం దుప్పట్లు తీసుకెళ్తాం కదా. ఉం?
చలికి వర్షం
వర్షం ఒకసారి పడింది దానికి ఎట్లా వెళ్ళిపోతాయి కదా వాటర్.
వర్షం వచ్చినప్పుడా? ఆ వర్షం వస్తే వర్షంలో నీళ్ళలో వేసుకుంటాం అన్నా.
బోట్ కొనలేదు మేము, బోటు.
నెక్స్ట్ అదే ప్లాన్.
దేవునికి స్తోత్రం కలుగును.
బోట్
ఏయ్ పైనుంచి ఇదిగో దాకా
అది ఇంకా నీకు మంచి ఆడపడిద్ది
అది కొంచెం అది మధ్యలోకి రావాలా?
మంచు పడదు, ఏం పడదు.
అది అది గే- తలుపు ఇటు ఉంది కదా, తలుపు ఇటు ఉంది కదా,
లాగమాక లాగమాక లాగమాక. ఇదిగో ఇదే
ఇదేలే ఇదేలే ఇదిగో ఇప్పుడు ఇచ్చాడు.
నీ కొంచెంసేపు
ఉం.
ఉంచులే, ఉంచు, కాసేపు ఉంచరాదా?
ప్రార్థన చేసుకోవాలంటే
ఒక వీడియో, ఆహా, ఒక రౌండ్ ఇట్లా తిప్పేసి అప్పుడు తీసేద్దాం.
రౌండ్ ఇటు తిప్పేసి ఇది ఎట్లా క్లిప్పు?
అది చేయి
ఇది దీనికే ఈ బొక్కలోనా?
అన్నా, మేము ప్రేయర్ చేసుకుంటాం, నువ్వు లోపల ఏం చేయాలనుకుంటున్నావు చేయి.
ఉమ్, ఉమ్, ఉమ్. లోపలే ఆ?
చేతపడేగా చేతపడేగా.
ఆ, నీ మీదే చేయాలి ప్రయోగం.
అక్క అక్క ఏమేమి తెచ్చా?
కొత్త టెంట్ తీసుకొచ్చాము, చూడండి ఎట్లా ఉందో.
రెండు ఉల్లిపాయలు, రెండు ఉల్లిగడ్డలు,
నాలుగు కోడిగుడ్లు.
సో బాగుంది కదా, వెరైటీగా ఉంది.
పది ఉల్లిగడ్డలు.
గాలికి లేకుండా
సో ఓపెనింగ్ చేసినటువంటి మహానుభావులు వీళ్ళే.
ఏదండి
అన్నా సార్ లోపల పడుకోండి, లోపల కూర్చోండి ఇంకొకసారి.
యేసు రక్తమే జయమంటది.
అదే
ఏనోషన్న ఎలా ఫీల్ అవుతున్నారు? ఇదిగో మీరు నాలుగైదు అంతస్తుల్లో ఉండేవాళ్ళు అని ఒకప్పుడు టాక్. మరి ఈరోజు ఈరోజు ఈ టెంటుల్లో నివసించడానికి వచ్చిన పరిస్థితిని కారణాలు ఏంటి?
ఏ, అది అనుమాకు.
ఈ పరిస్థితి ఈ పరిస్థితికి కారణం ఎవరు?
చాలా సంతోషంగా ఉంది. మన తమ్ముడు ప్రేమ ఈరోజు టెంట్ సువార్త నిమిత్తం ఒక టెంట్ తీసుకున్నామన్నా, దాన్ని ప్రారంభోత్సవానికి నువ్వు రావాలి, చూసుకో, క్యాంప్స్కి చాలా అవైలబుల్గా ఉంటుందన్న అని ఓపెనింగ్కి రమ్మని ప్రేమతో దేవుడు మన ప్రేమను ఆహ్వానించాడు నన్ను.
అది కింద సాప లేకోకుండా మట్టి ఉంటే మేకులు కొడితే అయిద్ది.
ఈ యొక్క డేరా చాలా బాగుంది. సువార్త క్యాంపు నిమిత్తం కావచ్చు, లేదా గుడారాలకి మనం మంచిగా వాడుకోవడానికి ఈ యొక్క టెంట్ చాలా సా బాగుంది.
తొందర రండి. ఆ, ఆ, సరే తొందర రండి.
దీన్ని సువార్త నిమిత్తం కావచ్చు, లేదా మనం ఎక్కడన్నా స్టే చేయడానికి చాలా అవైలబుల్గా చాలా చక్కగా బయట గాలి లోపలికి, లోపల గాలి బయటికి వెళ్ళటానికి చాలా నీట్గా నెంబర్ వన్గా చాలా నెట్టు బాగుంది. కానీ దీన్ని చాలా చక్కగా వాడుకున్నట్లయితే ప్రతి ఒక్కదానికి బ్యాచిలర్స్ కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, సువార్త నిమిత్తం కావచ్చు, అన్ని రకాలుగా దేవుడు మనకి ఇలాంటి చక్కగా రూపొందించడానికి చాలా చక్కని టెంట్ ఇచ్చాడు. ఈ టెంట్కి అనేక మందికి ఉపయోగకరంగా ఉంటుంది. కనుక దీన్ని చక్కగా మనం ఉపయోగించుకుంటే దేవుడిని పట్ల ఆత్మను మనం ఈ యొక్క టెంట్ ద్వారా మనం నడిపించవచ్చు. కనుక ప్రభువుకే మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం. Thank you అన్న, thank you so much. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక.
వందనాలు.
ఆమేన్. వందనాలు. Thank you. వాగుల కొరకు
అవును
అయ్యా
ఆశపడుతున్నట్టు, ఆయన
ప్రభువా, నా తండ్రి.
ప్రభా, అయ్యా
సహాయం కొరకు మనం ఆశపడుతున్నట్టుగా దేవుని మీరు చేతులు చేసి సహాయం కొరకు అడుగుదామండి.
అవును తండ్రి దేవా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
స్తోత్రం.
అయ్యా రాజులకు రాజు, ప్రభులకు ప్రభువా నీకు
అయ్యా ప్రభులకు ప్రభువు
అవును,
స్తోత్రం,
నీవే.
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం.
మనుషులను నమ్ముట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని మాట్లాడిన దేవునికి
అవును ప్రభువా, ఆశ్రయించడం. దేవునికి స్తోత్రం
స్తోత్రం
స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం,
హల్లెలూయా,
స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభువా
మందిరం దగ్గర అయా చిన్న టెంట్ వేసుకుని కూడుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి నీకు వందనాలు.
అవును ప్రభా,
స్తోత్రాలు
అయా నీ కుమారుని మీరు
స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు, స్తోత్రాలు.
అయ్యా, బలపరచండి నాయన,
బలపరచండి, మీరు ఆశీర్వదించండి నాయన.
బలపరచండి, ఆశీర్వదించండి
ఆశీర్వదించండి నాయన.
నీ కొరకు ప్రభు వాడబడే సాధనంగా మార్చమని ప్రార్థిస్తున్నాము నాయన.
తండ్రి, మార్చండి తండ్రి దేవా.
ఆమేన్.
స్తోత్రాలు, స్తోత్రాలు.
ప్రతి అంధకార క్రియలను లయపరచండి, దుష్టిని పారదోలండి నాయన.
యేసు నామములో
తండ్రి,
అయా చేత గడిపి క్రియల మీద ప్రభా, దుష్టి
స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు
అవును ప్రభా,
బాణం మీద ప్రభు
స్తోత్రాలు
అవును తండ్రి,
మీరు విజయాన్ని దయచేయమని
యేసు నామములో.
దయచేయండి,
ఆమేన్.
ప్రార్థిస్తున్నాము నాయన. ప్రభు అక్కగారికి ప్రభు, అన్నయ్యని ప్రభు మీరు వాడుకోండి,
దయచేయండి,
ప్రభువా వాడుకోండి
వాడుకోండి
బలమైన కార్యాలు నీ బిడ్డల ద్వారా
అయ్యా,
తండ్రి దేవా,
మీరు జరిగించండి నాయన.
జరిగించండి.
జరిగించండి, జరిగించండి,
అయా నీ మీద ఆధారపడి జీవించే కృపను మనసును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయన.
అనుగ్రహించండి దేవా.
అయా నీ కుమారులు చేస్తున్న ప్రార్థనలు మీరు జవాబు అనుగ్రహించమని
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
ఆమేన్.
అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ప్రార్థిస్తున్నాము నాయన.
అనుగ్రహించండి అయ్యా తండ్రి
అయా ప్రభు తండ్రి, ఇదిగో స్తంభాలు ప్రభువా, అయా
అవును ప్రభా, స్తుతి స్తుతి
అయ్యా.
దూరము దాకానే వేస్తున్నారు ప్రభువా.
స్తుతి స్తుతి స్తుతి.
అవును ప్రభు,
నీ కుమార్తెలు మాట్లాడు ప్రభువా, ధైర్యాన్ని దయచేయండి నాయన. నీ యొక్క పరాక్రమము, నీ బలము కలిగిన ఆయన ప్రభువా, నీ కొరకు ఒక సాధనగా మీరు వాడుకోండి నాయన.
వాడుకో.
అయా నీ కుమారుకి మీరు తోడు
సంతానం లేమి గురించి, సంతానం లేమి గురించి
సంతానం సంతానం
సంతానం
అయ్యా నీ కుమారుడికి ప్రభువా మీరు తోడున్నారు.
అవును ప్రభువా దేవా స్తోత్రం.
అయ్యా ప్రభువా నీ కుమారుడికి ప్రభువా అయ్యా చక్కని సంతానం మీరు దయచేయండి ప్రభువా.
సంతానాన్ని అనుగ్రహించండి తండ్రి. దేవా స్తోత్రాలు స్తోత్రాలు ప్రభువా.
అయ్యా మీరు ఆశ్రయించండి ప్రభువా, దీవించు ప్రభువా.
అయా గర్భఫలం దయచేయండి తండ్రి,
అయ్యా తండ్రి సహాయం చేయండి అయ్యా. భారత ఎక్కడి బట్టి నీకు వందనాలు, పౌరులను బట్టి నీకు వందనాలు ప్రభువా. అయ్యా ఈ ప్రాంతంలో నాయన ప్రభువా, అయ్యా ఈ కొండ దగ్గర కట్టుకొని ప్రభువా తండ్రి నీ కొరకు ప్రభు ఎదురు చూస్తున్న బిడ్డలకి మీరు తాకండి అయ్యా. మీరు అయ్యా మీ జ్ఞానంతో నింపండి నాయన. ఏలియా యేసు మీద దిగి వచ్చిన ఆత్మ కంటే ప్రభువా అత్యధికమైన ఆత్మను దింపి ప్రభువా ఈ ప్రాంతంలో గొప్ప ఉజ్జీవాన్ని కలిగించగలిగినటువంటి వాడిని ప్రభువా.
ప్రభువా,
అయ్యా దొంగని, దోపిని ప్రభువా, వేషధారిని ప్రభువా, పాపిని నాయన ప్రభువా నన్ను క్షమించు నాయన ప్రభువా.
ప్రభువా, అవును నాయనా, క్షమించు.
స్తోత్రాలు, స్తోత్రాలు,
స్తోత్రం.
అయ్యా ఈ రీతిగా ప్రార్థన చేయడానికి అర్హత లేనిటువంటి వాడిని
స్తోత్రాలు. అవును
అవును నాయనా
ప్రభువా. అయ్యా తండ్రి నీ ప్రేమతో మమ్మల్ని కాపాడినందుకు నీకు వందనాలు
కాపాడండి, వందనాలు.
దేవుడా స్తోత్రాలు,
అయ్యా, రక్షించేందుకు నీకు వందనాలు ప్రభువా.
స్తోత్రాలు.
స్తోత్రాలయ్యా.
ఇదిగో తూర్పుగా పడమర ఎంత దూరం ఉన్నదో నీ పాపను అంత దూరంగా నేను చేసి ఉన్నాను మాట్లాడిన దేవుడు అయ్యా. భయపడుతూ నీకు తోడుగా ఉన్నాను మాట్లాడింది గొప్ప తండ్రి నాయన. అయ్యా మా తల్లిదండ్రులు మమ్మల్ని విడిచిపెట్టిన, బంధువులు విడిచిపెట్టిన, రక్త సములు విడిచిపెట్టిన ప్రభువా అయ్యా నువ్వు విడవని దేవుడు ప్రభు తండ్రి. అయ్యా ఇరుగు పొరుగు వారు ప్రభు మమ్మల్ని చూసి ప్రభువా నాయన అయ్యా నీ సహాయాన్ని పంపించండి ప్రభు.
ఆమేన్.
సహాయమును
ప్రభా
అయ్యా నీ
పంపించండి.
స్తోత్రమయ్యా.
ఆత్మ లేకపోతే నాయన అయ్యా మేము ఎక్కడికి వెళ్ళినా ప్రభువా ఫెయిల్యూర్ గా వస్తున్నావు నాయన.
అవునయ్యా, అవునయ్యా, అవును
అవునయ్యా,
మమ్మల్ని క్షమించు నాయన ప్రభువా.
తండ్రి.
క్షమించయ్యా.
అయ్యా యేసయ్యా
నీ సేవ చేయవచ్చినానయ్యా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. ఘనతాలొద్దు మెప్పులొద్దు, ఈ ధనము నాకు వద్దే వద్దు. ఘనతాలొద్దు మెప్పులొద్దు, ఈ ధనము నాకు వద్దే వద్దు. నీవే నాకు ఉంటే చాలు, నీవే నాకు ఉంటే చాలు, నా బ్రతుకులో ఎంతో మేలు, నా బ్రతుకులో ఎంతో మేలు. నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా. రక్తము కారిన మరువలేనయ్యా, నన్ను కొట్టిన కానీ రక్తము కారిన మరువలేనయ్యా. నాలో ఊపిరి ఉన్నంత వరకు, నాలో ఊపిరి ఉన్నంత వరకు సేవలో నేను సాగిపోదునయ్యా, ఈ సేవలో నేను సాగిపోదునయ్యా. నేను కూడా ఉన్నానయ్యా, మమ్ము వాడుకో యేసయ్యా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, నేను కూడా ఉన్నానయ్యా, నన్ను వాడుకో యేసయ్యా, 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 యేసయ్యా.
లైట్ తెచ్చా.
హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం.
దే
మహాపరిశుద్ధుడా మా దేవ, మీ మహోన్నతమైన నామానికి
తండ్రి నీకు వందనాలు,
అయ్యా అనుకోండి.
కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము
నాయన, మమ్మల్ని ప్రేమించి, ఆదరించి, కనికరించి, కృప చూపించి ప్రభువా, ఈ యొక్క చక్కటి సమయాన్ని, ఆధిక్యతను, ధన్యతను, భాగ్యాన్ని, కృపను ప్రభువా మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను
ప్రభువా. దేవా
అవునయ్యా,
తండ్రి. ప్రభువా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరిట కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన గొప్ప యేసయ్య,
అవును,
తండ్రి
అవునయ్యా,
మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి.
స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
అవునయ్యా,
మా మధ్య నీ ఉండి నాయన జరిగిస్తున్న నాయన సమస్త కార్యాన్ని బట్టి ప్రభువా
స్తోత్రాలు,
అవునయ్యా,
మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి.
స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయనా.
ఇప్పటి వరకు ప్రభువా నాయన పాటల ద్వారా నేను మహింపరచడానికి ప్రభువా మీరు ఇచ్చిన సహాయతను బట్టి
అవునయ్యా,
సహాయం బట్టి దాన్ని బట్టి
వందనాలు.
వందనాలయ్యా.
స్తోత్రాలు, స్తోత్రాలు
ప్రార్థనలో తోడుగా ఉన్నారు ప్రభువా, వందనాలు తండ్రి.
అవునయ్యా,
ప్రాముఖ్యంగా నాయన వాక్య సందేశంలోనికి వెళ్తా ఉండగా ప్రభువా
అవునయ్యా,
ప్రభువా.
వినగలిగిన చెవిని, గ్రహించుకోవాల్సిన హృదయాన్ని దయచేయండి. మాకు
అవును తండ్రి,
దయచేయండి
ఏ అయితే వాక్య ఆహారం అవసరమో ప్రభువా,
అవునయ్యా,
ప్రభువా.
మీ బలమైన మాటలు, విలువైన మాటలు, ప్రశస్తమైన మాటలు ప్రభువా మీ యొక్క వాక్యం ద్వారా మాకు అందించమని.
అవునయ్యా,
మీ వాక్యంలో శక్తి ఉంది, సమాధానం ఉంది, నెమ్మది ఉంది.
అవునయ్యా,
మీ వాక్యం ద్వారా మేము బలపరచబడతాం ప్రభువా, స్థిరపరచబడతాం, కొనసాగగలుగుతాం కనుక ప్రభువా నాయన మీ వాక్యము రెండంచుల ఖడ్గంగా ఉంటుంది కనుక ప్రభువా మీరే మీ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడమని, సహాయతను దయచేయమని వేడుకుంటూ ముందున్న సమయం అంతటినీ ప్రభువా మీ పాదాల యొద్ద పెట్టుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి,
అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా, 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 అవునయ్యా.
ఆమేన్.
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 హల్లెలూయా.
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 అన్నా.
కానీ అన్న మనందరం అన్న వాక్యానికి లోబడాల్సి. దేవునికి స్తోత్రం. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో చక్కని ఒక మాట ఉంది, అది జ్ఞాపకం
హల్లెలూయా.
అపోస్తుల కార్యం
చేద్దామని. అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాల గ్రంథాన్ని ఎవరు రచించారు, రాశారు?
అపోస్తుడైన పౌలు.
అపోస్తుల కార్యాల గ్రంథాన్ని రాసింది ఆ, డాక్టర్ అయినటువంటి లూకా గారు. లూకా గారు థియో అంటే నేను కూడా ఈరోజు తెలుసుకున్నాను, నాకు కూడా తెలియదు ఎవరు రాశారని సెర్చ్ చేశాను.
కరెక్ట్.
లూకా గారు లూకా గారు అంటే నాకు
అపోస్తుల కార్యాలు
ఆ, ఒకటి అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం కాడ నుంచి అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం కాడ నుంచి పన్నెండో అధ్యాయం వరకు వచ్చేసి మనకు పేతురు గారిని దేవుడు నిలబెట్టుకొని మరి పేతురు ద్వారా జరిగించినటువంటి గొప్ప పరిచర్యని మనకు అక్కడ లూకా
కొంచెం గట్టిగా మాట్లాడు.
కనబడు.
గారు పొందుపరిచారు. తర్వాత పన్నెండు పదమూడో అధ్యాయం కాడ నుంచి చివరి అధ్యాయం దాకా అపోస్తులైన పౌలు గారు పరిచర్యని మనకు అక్కడ చూస్తాం. దేవునికి హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి అపోస్తుల పౌలు గారు అపోస్తుల పేతురు గారు గురించి మనం మాట్లాడుకునే ఉద్దేశం ఉంటే ఐదు నిమిషాల్లో క్షుణ్ణంగా మనం మాట్లాడుకుందాం. అపోస్తుల పేతురు పేతురు గారు ఆంద్రయ్య, యోహాను, యాకోబు, బర్తమయి, లో తోమా, ఫిలిప్పు, యోహాను వీళ్ళందరూ ఎవరిని వెంబడించినారు?
యేసు ప్రభు
దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసు ప్రభు
హతసాక్షులు
వెంబడించారు. వెంబడించినాక అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో మనం పరిశీలన చేసుకున్నట్లయితే అన్న, ఇదిగో యేసు ప్రభు బిఫోర్ యోహాను సువార్త మనం పరిశీలన చేసుకుంటే యేసు ప్రభు మరణించి పునరుద్ధానమై ఎంతమందికి కనబడ్డాడు?
వెంబడించారు. హతసాక్షులు సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మంది, నాలుగైదు వందల మందికి కనపడ్డాడు.
ఐదు వందల మంది. దేవునికి స్తోత్రం కలుగును. ఐదు వందల మంది కనబడ్డాడు. ఐదు వందల మంది కనబడిన తర్వాత ఎన్ని దినాలు వారితో ఉన్నారు అంటే నలభై దినాలు ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును కాక.
హల్లెలూయా.
నలభై దినాలు నివసించినప్పుడు ఇది అక్కడే ఉంటది. ఇదిగో ఆ మూడో వచనం చూడండి, మూడో వచనం.
ఆయన శ్రమ పడిన తరువాత నలువది దినముల వరకు వారికి అగపడుచు
ఆ అగబడుచు నలభై దినాలు అగబడ్డాడు. అగబడి వారితో బోధిస్తూ మాట్లాడుతూ అన్నీ చక్కపరుచుకుంటూ మాట్లాడుతూ క్రమ ఆ క్రమంలో కనపరుచుకున్నాడు.
తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాను.
కనపరుచుకున్న సందర్భంలో ఇదిగో ఇశ్రాయేలుకి మరలా మీరు రాజ్యం అనుగ్రహిస్తారయ్యా అని మాట్లాడినప్పుడు, కాలములు సమయంలో నా తండ్రి ఆధీనంలో ఉన్నాయి, మీరు ఏం చేస్తారంటే దేవునికి మహిమ కలుగును గాక.
స్తోత్రం.
సింక్ అంటే సింక్ అయిపోతుంది ఆడ. దేవునికి హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఈ రీతిగా కూడుకొని ప్రార్థన చేయండి. పరిశుద్ధాత్మ వరాన్ని మీరు
పొందుకోండి.
పొందుకోండి.
ఆది మీద వచ్చినప్పుడు తండ్రి వలన తండ్రి వలన వచ్చినటువంటి వాగ్దానం కొరకు మీరు కనిపెట్టుతూ ఉండండి.
శక్తిని అందుకోండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వాగ్దానాన్ని మీరు ముద్రించుకున్నాక మీ మీదకి ఆయన వస్తాడు. ఆయన వచ్చినప్పుడు మీరేమవుతారు?
శక్తిని అందుకుంటారు.
మీరేమవుతారు? శక్తిని పొందుతారు.
శక్తిని అందుతారు. శక్తిని అందుకుంటారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మందికి అన్న నే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఆ పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు శక్తిని పొందుతావు. ఎలాంటి శక్తిని అంటే ఈ కొండను తీసుకొని ఆ మాచర్ల మీద వేసిన వేసే వేసేంత శక్తి అంటే విశ్వాసం అనే శక్తి వస్తుంది. కొండను ఎత్తడానికి నీకు బలం కాదు. దేవునికి హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అర్థమవుతుందా? ఆ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు చేస్తాడంట.
జరుగుతుంది.
అప్పుడు దాకా ఏమా ఏమన్నాడు? అప్పుడు దాకా మీరు అప్పుడు దాకా చెప్పాలి, అక్కడ వాక్యం ఉంది. అప్పుడు దాకా మీరు ఏం చేయాలి? కనిపెట్టి ప్రార్థన చేయండి.
కనిపెట్టి ప్రార్థన చేయాలి.
ఏ ఏం చేయాలి?
కనిపెట్టి ప్రార్థన
కనిపెట్టి ప్రార్థన చేయాలి.
దేని కొరకు? దేని దేవుని పరిశుద్ధాత్మ పొందడం కొరకు.
ఆత్మ ఆత్మల కొరకు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు ఏమనుకోవద్దు, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతాను.
ఏమనుకోను, ఏం పర్లే, కొంచెం.
ఎందుకంటే నాకు వాక్యము తెలుసు, నేను పిహెచ్డి చేశాను, బైబిల్ ట్రైనింగ్ చేశాను. వెరీ గుడ్, మంచిది అన్న వాస్తవం, మంచిది.
స్తోత్రం స్తోత్రం.
నువ్వు ప్రార్థన చేసేటప్పుడు కనీసము వాడికి జ్వరం కూడా తగ్గకపోతే దేనికి అంటాడు ఆయన.
అవును.
కానీ వే ఎప్పుడైతే నువ్వు పరిశుద్ధాత్మతో ఫిల్ అవుతావో అప్పుడు
కార్యాలు జరుగుతాయి.
హల్లెలూయా.
ఆకర్షించబడతారు, ఆకర్షించబడతారు.
స్తోత్రం స్తోత్రం.
ఆకర్షించ
ఒకే ఒక్క మాట లేచి నిలబడి మాట్లాడాడు, మూడు వేల మంది బాప్తిసం తీసుకున్నాడు.
పేతురు
ఆమేన్
ఓకే, రెండోసారి మాట్లాడాడు, ఐదు వేల మంది బాప్తిసం తీసుకున్నారు.
పేతురు
ఆమేన్.
ఆ దమ్ము ఏడో నుంచి వచ్చింది? ఆ దమ్ముడు ఎక్కడి నుండి వచ్చింది?
దేవుడు.
ఆయన పిహెచ్డి చేశాడా, డిగ్రీ చదివాడా, టెన్త్ క్లాస్ చదివాడా? జాలరు అండి.
అందుకనే
పరిసయ్యులు పరిసయ్యులు సద్దూకయ్యులు చూస్తుంటే అంట వీరు విద్యలేని పామరులు, వీరికి
హల్లెలూయా
విద్యలు అందుకనే చేపలు పట్టుకున్నామని మనుషులు పట్టించారు.
ఎలా ఎలా వచ్చింది, ఎలా వచ్చింది?
కార్యములు జరిగింది.
అది
హల్లెలూయా.
దేవునికి లోబడ్డాడు.
నేను నా సహోదరులకి నేను ప్రోత్సహించే మాట ఏంటంటే, మనం కూడా స్పిరిట్ ఆఫ్ గాడ్ని మనం రిసీవ్ చేసుకోవాలి.
అభిషేకాన్ని పొందుకున్నాడు.
అభిషేకాన్ని పొందుకునేదాకా ఈ సావాసాన్ని కోల్పోవద్దు.
స్తోత్రం.
ఎంత బిజీ ఉన్నా, ఎంత సమయం ఉన్నా నువ్వు దేవుని కోసం పాటుపడాలని నువ్వు నిర్ణయించుకున్నట్లయితే ఒక టైము, ఫలానా టైము, తమ్ముడు చంద్ర ఎక్కడున్నావు, ఏమన్నా ఫలానా చర్చి దగ్గర వచ్చి ఒక గంట సేపు ప్రార్థన చేద్దాం. ఆత్మ అభిషేకము నీలో నువ్వు సాటిస్ఫై అయ్యేదాకా నువ్వు ప్రార్థన చేసుకో, దేవునితో సమయం గడుపు, ఆయన ఫిల్ చేస్తాడు. అప్పుడు నువ్వు వెళ్ళి నువ్వు ప్రార్థన చేయి, అప్పుడు వెళ్ళి నువ్వు వాక్యం ప్రకటించు, అప్పుడు వెళ్ళి నువ్వు ఏదైనా చేయి దేవుని కోసం.
ఆమేన్.
God will fulfil your desires. నీ యొక్క కోరికను ఆయన ఫుల్ఫిల్ చేస్తాడు. నువ్వు
ఆమేన్.
హల్లెలూయా.
ఎక్కడ కాళ్ళు పెట్టిన అడిగిన అడిగినల్లా యెహోషువకు తోడైనట్టుగా నీకు నువ్వు తోడై ఉంటాడు. ఇదిగో మోషేకు తోడైనట్టుగా నీకు నువ్వు తోడై ఉంటాడు.
స్తోత్రం.
పౌలుకు తోడైనట్టుగా నీకు నువ్వు తోడై ఉంటాడు. ఇదిగో పేతురికి తోడైనట్టుగా మనకు నువ్వు తోడై ఉంటాడు. అలా కాకుండా మనం మనం ఆ పరిశుద్ధాత్మను మనం పొందుకోకుండా మనం ఎక్కడ పోయి ప్రార్థన చేసినా, ఎక్కడ పోయి వాక్యం చెప్పినా అది ఎలా ఉంటుంది అంటే బండ మీద విత్తనాలు చల్లినట్టు ఉంటుంది.
ముళ్ళ పొదల్లో ముళ్ళ
సహోదరులారా, అయిపోయింది నా సమయం.
బండ మీద విత్తనాలు
పొదల్లో ముళ్ళ పొదల్లో
బండ మీద బండ మీద మొలచవనా?
విత్తనాలు చల్లిన.
బండ మీద మొలిచిద్దా?
బండల మలచదు, ముళ్ళ కంచెలో కూడా మలచదు.
ముళ్ళకంపలో మొలిచిద్దా? సారవంతమైన నేలగా నువ్వు మాట నువ్వు చేయాలంటే ఆ విత్తనం మీద విత్తబడాలంటే నువ్వు స్పిరిట్ ఆఫ్ గాడ్ని రిసీవ్ చేసుకోవాలి.
హల్లెలూయా.
It it is most important.
Spirit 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 Holy Spirit Holy
ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, ఇది చాలా నిజం, ఇది సత్యం, ఇది నిజం.
అందుకే దేవుడు కీర్తన రెండు ఎనిమిది నన్ను అడుగుము జనమును నీకు స్వాస్థ్యముగాను బూదిగంతమునకు
Spirit.
మనకు సొత్తుగాను.
నీకు సొత్తుగాను నీకు ఇచ్చేదనంట.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అందుకనే అడగ ఇంకో చోట కూడా ఆయన అడిగేవాళ్ళు పరిశుద్ధాత్మ దయచేయడు కదా. మనం అడగట్లేదు, అర్థమవుతుందా?
ఆమేన్.
అందుకనే సహోదరులారా, నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేసే మాట ఏంటంటే, ఈ రోజు పరిశుద్ధాత్మ దేవుడు మన అందరితో బయలుపరిచిన మాట ఏంటంటే, అపోస్తులైనటువంటి వారికే పరిశుద్ధాత్మ దేవుడు సహాయం అవసరమైనప్పుడు నీకు నాకు మన అందరికీ ఎంత ప్రాముఖ్యంగా ఉండాల?
అవసరం.
అవసరమా అవసరం లేదా?
అవసరం.
అవసరం.
అనా అవసరమా అవసరం లేదా?
అవసరం. అవసరం.
బాబు అవసరమా అవసరం లేదా?
అవసరం.
If you need Holy Spirit God, you can obey his instruction. ఆయనకి ఆజ్ఞలకు నువ్వు లోబడాలి.
లోబడాలి.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
స్తోత్రం.
Don't focus on your ability. నీ యొక్క సామర్థ్యాన్ని నువ్వు ఆధారం చేసుకో. His commandment you obey. నువ్వు ఆయన ఆయన నిబంధనను నువ్వు శిరస, అయ్యా నేను ఉన్నాను, వాడుకోండి.
అయ్యా.
హల్లెలూయా. అలా
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం మనం సమర్పించుకున్నప్పుడు దేవుడు అద్భుతాలు చేయడానికి ఆయన సిద్ధమనస్కుడే ఉన్నాడు. నిన్ను నిలబెట్టుకొని, ఇదిగో నువ్వు వట్టి పాత్రవే, నిన్ను నిలబెట్టుకొని నిన్ను అభిషేకించి వాగ్దాన ఆత్మని నీ మీద కుమ్మరించి నీ కొరకు ఆయన అద్భుతాలు చేయడానికి సిద్ధంగా. అలా కాకుండా మనకు నచ్చినట్టు మనం బ్రతికితే వచ్చామా రామచిలక పోయామా రామచిలక ఏమి కాదు.
అమ్మాయి టైం అయింది.
కనుక డియర్ my friends, నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మనం పరిశుద్ధాత్మని దేవుడే చెప్పారు, మీరు ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ ఆదరణ తండ్రి యొక్క వాగ్దానం పొందుకునేదాకా మీరు ఓపికకు నిరీక్షించి కనిపెట్టి ప్రార్థన చేయండి అన్నాడు. మనం ఈ రీతిగా కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాల చేత మన దేవుడు మనల్ని నింపుతాడు, మనల్ని వాడుకుంటాడు. కనుక మనము ప్రార్థన చేయటంలో విసుగక నిత్యము ఆయన సన్నిధిలో గడిపినప్పుడు ఖచ్చితంగా ఆయన మనం వాడుకుంటాం. దేవుడి చిన్ని మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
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 Praise the Lord.
చిన్న ప్రార్థన చేస్తాను, సరేనా? చిన్న ప్రార్థన.